హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో ప్రీ ప్రైమరీ స్కూల్ సంబంధించి కావచ్చు, మరి కొత్తగా ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడం, అందుకు సంబంధించిన మరి టీచర్లను నియమించుకోవడం, అలాగే మనకి ప్రభుత్వ పాఠశాలలో టీచర్ల ప్రమోషన్ కూడా మరొకసారి ప్రభుత్వం ఆమోదం తెలపడంతో ఇక మనకు రాబోయే డీఎస్సీలో కూడా ఖచ్చితంగా పోస్ట్ పెరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. మన ముందుగా టీచర్ల ప్రమోషన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, ఫైల్పై సంతకం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ప్రభుత్వం ప్రభుత్వ టీచర్లకు మరోసారి ప్రమోషన్ ఇచ్చేందుకు సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సంబంధిత ఫైల్పై సీఎం రేవంత్ రెడ్డి మనకు మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అలాగే శ- శనివారం సంతకం చేశారు. దీంతో సుమారు మూడు వేల ఐదు వందల మందికి స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జీలకు పదోన్నతులు రానున్నాయి. Multi zone one, multi zone two పరిధిలో సుమారు తొమ్మిది వందల గెస్టెడ్ హెచ్ఎం, ఆరు వందల పిఎస్ హెచ్ఎం పోస్టులను ప్రమోషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. మన గతంలో అయితే మనకు గత సంవత్సరం జనరల్ బదులు జనరల్ సంబంధించి ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరి గెస్టెడ్ హెచ్ఎం సంబంధించి నాకు ఖాళీ అంటే గెస్టెడ్ హెచ్ఎం పోస్ట్ ఖాళీ ఉన్న వాటికి ఖచ్చితంగా మరి స్కూల్ అసిస్టెంట్ వారికి గెస్టెడ్ హెచ్ఎం ప్రమోషన్ ఇవ్వడం, ఆ స్కూల్ కా- ఆ, ఖాళీ స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఎస్జిటి ప్రమోషన్ ఇవ్వడం, మరి మిగతా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడం అంత ప్రాసెస్లో భాగంగా ఇటు ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు మరో రెండు వేల వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులను పదోన్నతులు నింపనున్నారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్, అక్టోబర్ నెలలో మల్టీజోన్ పరిధిలోని హెచ్ఎంల బదిలీలు, ఆ పోస్టులకు ప్రమోషన్లు, స్కూల్ అసిస్టెంట్లకు బదిలీలు జరిగాయి. ఇక్కడ మనం క్లారిటీ ఇవ్వచ్చు. గత డిఎస్సి ముందు మనకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్, అక్టోబర్ నెలలో మల్టీజోన్ పరిధిలోని హెచ్ఎం బదిలీలు, ఆ పోస్టులకు ప్రమోషన్లు, స్కూల్ అసిస్టెంట్లకు బదిలీలు జరిగాయి. ఆ తర్వాత కోర్టు కేసులతో ఈ ప్రక్రియ బ్రేక్ పడింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్, జూలైలో మల్టీజోన్ టూ పరిధిలోని హెచ్ఎం పోస్టుతో పాటు మిగిలిన టీచర్ బదిలీలు ప్రమోషన్ ప్రక్రియ నిర్వహించారు. ఈ క్రమంలోనే ఖాళీ అయిన గెస్టెడ్ హెచ్ఎం పోస్టులకు భర్తీకి ప్రమోషన్ ఇవ్వాలని సర్కార్ ఇటీవల మరి సర్కారుకు విద్యాశాఖ ప్రతిపాదన పంపింది. దీనికి సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారు. సోమవారం అయితే మనకు ప్రమోషన్ల షెడ్యూల్ జారీ అయ్యే అవకాశం ఉన్నట్టు ఇక్కడ విద్యాశాఖ ఏర్పాటు చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. ఇక ప్రమోషన్ ప్రక్రియ ఇలా రెండు రోజుల్లో టీచర్ ప్రమోషన్ షెడ్యూల్ ఇవ్వనున్నారు. ముందుగా జిహెచ్ఎం సంబంధించి గ్రేటెడ్ గెస్టెడ్ హెచ్ఎం సంబంధించి సీనియారిటీ లిస్టును మల్టీ జోన్ వారిగా ప్రకటిస్తారు. వీటి అభ్యంతరాలను ఉంటే స్వీకరించి, వెబ్ ఆప్షన్ స్వీకరించి, మన స్కూల్ అసిస్టెంట్ సంబంధించి అలాగే పీడీ, పిహెచ్డి సంబంధించి పోస్ట్ అన్నిటికీ ఇదే విధంగా అనుసరిస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. అంటే ప్రైమరీ స్కూల్ సంబంధించి హెచ్ఎం పోస్ట్ కూడా మనం మనకు శాంక్షన్ కావడం జరిగింది. ఇక ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపు రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల మందికి టీచర్లు పదోన్నతులు దక్కే అవకాశం ఉంది. గెస్టెడ్ ప్రధాన ఉపాధ్యాయులు, ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, వివిధ సబ్జెక్టుల స్కూల్ అసిస్టెంట్ ఖాళీలో ప్రమోషన్ చేపట్టినారు. దీంతో కొత్తగా మరిన్ని ఉపాధ్యాయ ఖాళీలు ఏర్పడే అవకాశం చాలా స్పష్టంగా మనకు అవుపిస్తుంది. టీచర్ల పదవులకు పచ్చ జెండా, భాషా పండితులు, పీఈటీలకు స్కూల్ అసిస్టెంట్ల హోదా. అంటే గతంలో మనకు రెండు వేల పన్నెండు డిఎస్ లోపు అయితే భాష లాంగ్వేజ్ పండిట్ సంబంధించి మన గత డిఎస్లో లాంగ్వేజ్ పండిట్ వేరే, స్కూల్ అసిస్టెంట్ వేరే ఇచ్చింది. మన లాంగ్వేజ్ పండిట్లకు స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ ఇస్తూ మనకు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఇంకా పెండింగ్ ఉన్న వారు కూడా రెండు వేల పన్నెండు డిఎస్సి పదిహేడు అంటే సం- పన్నెండు తర్వాత ఉన్న వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతున్నట్టు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి వరకు ఇప్పుడే ఇవ్వకపోవచ్చు. ఇక రాష్ట్రంలో తొమ్మిది వందల వరకు ఖాళీ ఉన్నాయి. అంటే మనకు గెస్ట్ హెచ్ఎం సంబంధించి మరి చాలా పాఠశాలలు ప్రధాన ఉప రెగ్యులర్ ప్రధాన ఉపాధ్యాయులు లేరు. ప్రస్తుతం సీనియర్ స్కూల్ అసిస్టెంట్లకు ఇన్ఛార్జ్ హెచ్ఎం బాధ్యతలు అప్పగించారు. రెగ్యులర్ గెస్టెడ్ హెచ్ఎం రావాలంటే స్కూల్ అసిస్టెంట్లకు సీనియారిటీ ఆధారంగా పదోన్నతులు కల్పించాలి.
ప్రభుత్వం అనుమతి ఇచ్చినంత కనీసం తొమ్మిది వందల మంది స్కూల్ అసిస్టెంట్ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా మనకు అవకాశం లభిస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. జీహెచ్ఎం స్థానంలో భర్తీ చేసేందుకు ఆ ఖాళీలో డెబ్బై శాతం అంటే తొమ్మిది వందలలో డెబ్బై శాతం అంటే మనకు ఆరు వందల ముప్పై ఖాళీలకు డైరెక్ట్ ప్రాథమిక పాఠశాల పనిచేసే ఎస్జీట్లకు ప్రమోషన్ ఇస్తారు. మిగతా థర్టీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా ఆరు వందల వరకు ప్రాథమిక పాఠశాల హెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని కూడా ఎస్జీట్లకు మరి ఎస్జీట్లకు పదకొండు ఇచ్చి భర్తీ చేస్తారు. పీఈటీ భాషా పండితుల పోస్టులను కూడా గత ఏడాది జూన్లో స్కూల్ అసిస్టెంట్గా ఉన్నతీకరించారు. దాదాపు డిఎస్సి రెండు వేల పన్నెండు తర్వాత పీఈటీ భాషా పండితులకు సంబంధించి అప్గ్రేడ్ చేయలేదు. తర్వాత మూడు వేల ఐదు వందల మందికి మనకు ప్రమోషన్లు రావడం జరుగుతున్నట్టు ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా మనకైతే దాదాపు మూడు వేల ఐదు నుంచి నాలుగు వేల వరకు ప్రమోషన్లు. మరి ఆ రకంగా మనకు రాబోయే డిఎస్సి కూడా ఖచ్చితంగా ఖాళీ ఏర్పడే అవకాశం ఉంది. గత గతంలోనే మనకు ఆరు వేల ఖాళీలు ప్లస్ ప్రమోషన్ ధర ప్రకారం నాలుగు వేలు పదవి విరమణ ఖాళీలు రివ్యూ కలుపుతారు. దాదాపు మనకు పది నుంచి పదిహేను వేల ఖాళీలు ఉన్న మనకు ఎండు ఎటు పెట్టి మనకు నాలుగు నుంచి ఐదు వేల ఖాళీలు వీళ్ళు సర్దుబాటు ఒకవేళ చేసినా చేయకుండా మనకైతే దాదాపు పదివేల పోస్ట్కి అయితే డిఎస్సి నోటిఫికేషన్ రాబోయే కాలంలో ఖచ్చితంగా వచ్చే అవకాశం కాబట్టి ప్రభుత్వం వీళ్ళని త్వరగా మరి ఈ ప్రక్రియ పూర్తి చేసి డిఎస్సి నోటిఫికేషన్ కూడా జారీ చేయాలని అయితే నిరుద్యోగులు అయితే కోరుతున్నారు. ఇక ఎందుకంటే డిఎస్సి భర్తీ చేస్తే ప్రభుత్వ పాఠశాల మరింత స్ట్రెంత్ పెరిగే అవకాశం చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక మరొక ఏడు వందల డెబ్బై ఏడు వందల తొంభై బడుల్లో ప్రీ ప్రైమరీ దీనికి సంబంధించి మనం మనం ఆల్రెడీ నేను నైట్ మనం వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. స్కూల్ జిల్లాల వారీగా స్కూల్ డీటెయిల్స్. మరి ఆల్రెడీ రెండు వందల పది స్కూళ్ళకు అనుమతి ఇవ్వడం, మరొక ఏడు వందల తొంభై బడుల్లో ప్రీ ప్రైమరీకి సంబంధించి ఆ ప్రీ ప్రైమరీ కూడా ప్రతి ప్రీ ప్రైమరీ సెక్షన్కి ఇద్దరు సిబ్బంది నియమించుకుంటారు. కనీసం ఇంటర్మీడియట్ అర్హతతో ఏడో తరగతి అర్హతతో ఆయా ఆయా సంబంధించి ఏడో తరగతి మన టీచర్ సంబంధించి ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అయితే మనకు ఫస్ట్ ప్రయారిటీ అయితే ప్రీ ప్రైమరీ కోర్స్ చేసిన వరకు డిపిఎస్ చేసిన వరకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అంటే ఇంటర్మీడియట్ ఏ గ్రామాలుగా ఉంటుంది, ఏ గ్రామంలో పోస్ట్ ఉంటే వాళ్ళే అప్లై చేసుకోవాలి. ఇలా గ్రామాలు లేకపోతే పక్క గ్రామాల వాళ్ళు. ఇంటర్మీడియట్ అంటే కామన్గా అందరూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా తొంభై తొమ్మిది శాతం ఆ గ్రామాల వారికి దాదాపు ఎంపిక అవకాశం అయితే ఉంది. పద్దెనిమిది నుంచి నలభై నాలుగు ఏళ్ళలోపు తీసుకోవాలి. పది నెలల లోపు పది నెలల పాటు కాంట్రాక్ట్ బేసిక్ పదివేల వేతనం అన్నట్టు ఆయాకైతే ఆరు వేలు. మొత్తానికైతే ఇది ప్రాసెస్ మొత్తం అయితే ఇవ్వడం జరిగింది. మనకు సాక్షిలో కూడా వెయ్యి పాఠశాలలో ప్రీ ప్రైమరీ ఒక టీచర్ ఒక ఆయా. తర్వాత నిర్వహణకు ప్రత్యేకంగా పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ మధ్య వయసు టీచర్ ఒక ఆయాను పూర్తి తాత్కాలిక పద్ధతి నియమించుకోవాలన్నట్టు. అంటే పది నెలల మనకు సంబంధించి కాలానికి తర్వాత మళ్ళీ రెన్యువల్ అయితే ప్రతి సంవత్సరం కూడా మనకు రెన్యువల్ అయితే ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా నియామకం చేపట్టాలి. వయోపరిమితి సడలింపు ప్రభుత్వ నియమ ప్రకారం ఉండాలి. టీచర్ కనీసం ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. ఆయా కనీసం ఏడో తరగతి ప్రీ ప్రైమరీ కోర్సు చేసిన వారికి స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వాలి అని ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మనకు ప్రీ ప్రైమరీ అయితే ఆ విలేజ్లో ఉన్న వారికి మంచి అవకాశం చెప్పొచ్చు. ఖచ్చితంగా మరి అప్లై చేసుకుంటే వారికి నెలకు పదివేల చొప్పున వేతనంతో పాటు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పనిచేసే అనుభవం కూడా వస్తుంది కాబట్టి, అలాగే మరి ఈ పది నెలల వే వేతనాలకు సంబంధించి పది నెలల వరకు ఇస్తారు. మళ్ళీ అకాడమిక్ స్టార్ట్ అవగానే మళ్ళీ రెన్యువల్ వీలం చేస్తారు. కాబట్టి ఆల్రెడీ మనం వీడియో కూడా మనం ఆల్రెడీ నిన్న వాట్సాప్ గ్రూప్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మరి ఆ జిల్లాల వారీగా ఎక్కడెక్కడ స్కూల్ ఉందని అది కూడా క్లారిటీ చెప్పడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.